హాయ్ అండి, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మంచి టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే చాలామంది పిల్లోళ్ళు వాళ్ళపైన పెన్సిల్ పెన్సిల్ మరకలు, విత్ పెన్ మరకలు, క్రయాన్స్ అవన్నీ గీకి పెట్టేస్తారు కదండి ఫుల్గా. మా వాళ్ళైతే చూడండి ఎలా ఉందో. దీనికోసం అయితే ఒక మంచి టిప్తోని మీకు మీ ముందుకు వచ్చేస్తున్నానండి ఈరోజు. ఈ మరకలు క్లీన్ చేయడానికి కావాల్సింది సోప్ అండి. మనం బట్టలు వాష్ చేస్తాం కదా, ఆ సోప్ అయితే కావాలి. ఒక బ్రష్, పాడైపోయిన బ్రష్ ఒకటి తీసుకోండి. అలాగే ఒక ఒక గుడ్డ తీసుకోండి. ఒకసారి ఫస్ట్ ఇలాగా క్లీన్ చేసాను. ఫస్ట్ ఎక్కడైతే ఇలాంటి మరకలు ఉన్నాయో అక్కడైతే తడి పెట్టేసుకుని క్లీన్ చేయండి ఫస్ట్. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇలాంటి బ్రష్ ఒకటి తీసుకొని ఈ బ్రష్ని ఇలాగ సోప్తో కొంచెం డిప్ చేసి ఎక్కడైతే మరక ఉందో ఆ మరక పైన ఇలాగా రుద్దితే సరిపోతుందండి. ఎక్కువ ప్రెజర్ చేయాల్సిన అవసరం లేదు. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా ఎలా ఉందో? దీనైతే నేను ఓన్లీ సోప్తో మాత్రమే క్లీన్ చేస్తున్నానండి.
ఇప్పుడు ఇది ఉంది కదండి, దీన్ని ఒకసారి నేను మీకు చూపిస్తా చూడండి.
అందరు యూట్యూబర్స్ లాగా అవి ఇవి మిక్స్ చేయండి, ఇది మిక్స్ చేయండి అని చెప్పట్లేదు. ఓన్లీ సోప్తో మాత్రమే క్లీన్ చేస్తున్నాను. చూడండి మీకు ఎంత ఈజీగా పోతుందో. ఎక్కువ ప్రెషర్ పెట్టిన అవసరం కూడా లేదండి. నేనేమి వీడియోని ఎడిట్ చేయడం లేదు, మీ మీ ముందే నేను చూపిస్తున్నాను ఎలాగ ఎలాగ ఎంత ఈజీగా ఎంత ఎలా పోతుంది అనేసి. కొంతమంది వీడియో ఎడిట్ చేసి దాన్ని క్లీన్ అయినట్టుగా చూపిస్తారు కదా, అలా ఏం చూపించట్లేదు. చూడండి ఎంత ఈజీగా పోయిందో, చూసారు కదా మీరు. చూడండి చూడండి చూసారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందని. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బాయ్.